Junior NTR అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సమయం వచ్చేసింది. రావణుడు వచ్చేశాడు. తనలోని నెగటివ్ యాంగిల్ ను చూపించేశాడు. జై లవకుశ సినిమాలోని జై పాత్రకు సంబంధించిన టీజర్ ను NTR తన అధికారిక ట్విట్టర్ ద్వారా విడుదల చేశారు. సినిమా సినిమాకు ఆహార్యంలో కొత్తదనం చూపిస్తున్న తారక్ జైగా మరో కొత్త అవతారంలో అభిమానులకు విందును పంచారు. ఫస్ట్ లుక్ తోనే సినిమాపై అంచనాలు పెంచిన తారక్ టీజర్ తో ఆ అంచనాలను రెట్టింపు చేశారు. సినిమాలో జై పాత్ర నత్తితో సాగుతున్నట్టు డైలాగ్ ద్వారా తెలుస్తోంది. ఆ రావణుడిని సంపాలంటే సముద్రం దాటెళ్లాలా, ఈ రావణుడిని సంపాలంటే సముద్రమంతా the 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 ధైర్యం ఉండాలా ఉందా అని NTR చెప్పే డైలాగ్ అభిమానులను కట్టిపడేసేలా ఉంది. ఇక బ్యాక్గ్రౌండ్ స్కోర్ సింప్లీ సూపర్ అని చెప్పాలి. అసురా అసురా అంటూ బ్యాక్ డ్రాప్ లో మ్యూజిక్ సాగుతుంది. తారక్ తొలిసారిగా త్రిపాత్రాభినయం చేస్తోన్న జై లవకుశ సినిమాను బాబీ డైరెక్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. సెప్టెంబర్ 21న సినిమాను విడుదల చేస్తున్నట్టు నిర్మాత కళ్యాణ్ రామ్ ఇటీవలే ప్రకటించిన సంగతి తెలిసిందే. కొన్ని నిమిషాల క్రితం విడుదల చేసిన Jai Teaser గంట గడవక ముందే 1 మిలియన్ డిజిటల్ వ్యూస్ సాధించి కొత్త రికార్డు నెలకొల్పింది. అదే విషయాన్ని అధికారికంగా NTR Arts ప్రకటించింది. యూట్యూబ్లో 8 లక్షలకు పైగా వ్యూస్ రాగా ఫేస్బుక్లోని అఫీషియల్ పేజీలో 2 లక్షల వ్యూస్కి పైగా వచ్చాయి.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.